Swachh Andhra Swarnandhra కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్రవరం జీ అండ్ టీ రోడ్డులోని ఈట్ స్ట్రీట్ వద్ద శనివారం నిర్వహించిన పరిశుభ్రత ఫోటో ఎగ్జిబిషన్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పరిశుభ్రతను ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఆరోగ్యం సంరక్షణలో చేతులు పరిశుభ్రతకు ప్రత్యేక ప్రాధాన్యం ఉందని, నిత్యం చేతులు శుభ్రం చేసుకోవడం ద్వారా ఎనభై శాతం వ్యాధులను నివారించవచ్చునని ఎమ్మెల్యే చెప్పారు. ప్రతి నెల మూడవ శనివారాన్ని Swachh Andhra Swarnandhra దినోత్సవంగా నిర్వహిస్తూ రాష్ట్రాన్ని దేశంలోనే అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా మార్చి దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు.
Geethikadevi, P Geethikadevi,
అమ్మా ఇలా చూడండి, ready.
high school Sampreet. Next ఏమ్మా ఇటు రండి పిల్లలు,
Okay sir, okay.
K విజయ. మీరందరూ కూడా సర్టిఫికెట్లు షీల్డ్లు పట్టుకుని నిలబడండి. తీసుకున్న వాళ్ళందరూ ఎలా నిలబడండి ఇలా వేదిక మీద సర్టిఫికెట్ షీల్డ్ పట్టుకొని MLA.
Ready ready okay నాన్న. ఓకే.
రాజ.